నమస్కారం. జై శ్రీమన్నారాయణ. మాంగల్యం. పాత రోజుల్లో వివాహాలు 5 రోజులు జరిగేవి. గ్రామాల్లో జరగడం వల్ల అలా చేయడం సాధ్యమైంది. దూరాభారం నుంచి వచ్చే చుట్టాలు ఎక్కువగా ఉండేవాళ్ళు కారు, ఉన్నా ఒకళ్ళిద్దరు ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో కళ్యాణ మండపానికి వాళ్ళ సాయంత్రం వెళ్ళి ఎదుర్కోలు చేసుకొని రేపొద్దున్నే పెళ్ళి అయిపోగానే మధ్యాహ్నం ఖాళీ చేసి వెళ్ళిపోయే పరిస్థితి. సత్రాలకు కూడా అద్దెలు గంటకింత అని ఉండడం వల్ల తక్కువ సమయంలో ముగించుకొని బయటపడడమే ప్రధానంగా చూస్తున్నారు. 5 రోజుల్లో జరిగే కార్యక్రమాలను ఒక్క రోజులో చేయాల్సిన ఆవశ్యకత కాబట్టి చేయవలసిన సంప్రదాయ విధులు చాలా వరకు కుదించబడ్డాయి. అయినా మంత్రం చెప్పాలి, దాని ప్రకారం చేయాలి అనే కోరిక మాత్రం ఉంది. మన సంప్రదాయంలో పెళ్ళి అనగానే పాణిగ్రహణం, మాంగళ్యధారణ, సన్నికలు తొక్కడం, అరుంధతిని చూడడం, సప్తపది, లాజహోమం, గృహప్రవేశం ఇలా అనేక కార్యక్రమాలుంటాయి. ప్రతీది చాలా ముఖ్యమైంది. కానీ ఇప్పుడు పెళ్ళి అనగానే తల మీద జీలకర్ర బెల్లం పెట్టడం, మంగళసూత్రధారణ అనే అర్థంలో కుదించుకుపోయింది. మిగిలిన కార్యక్రమాలకు పెద్దగా ఎవరూ ప్రాముఖ్యత ఇవ్వటం లేదు. పెళ్ళి అంటే మంగళసూత్రధారణ అని స్థిరపడిపోయింది. అంతకంటే ముఖ్యమైనది సప్తపది. కానీ మాంగళ్యధారణ సమయంలోనే అందరూ అక్షింతలు వేసేస్తారు. ఈ మాంగళ్యం గురించి చాలా చర్చలు జరిగాయి. అది అవసరమా కాదా అని చర్చ. పెళ్లి కూతురుకు మాత్రమే పెళ్లి కొడుకు కట్టడం ఏమిటి? అమ్మాయిని దాస్యం చేసుకుంటున్నారా? అమ్మాయి అబ్బాయి కంటే తక్కువ అని తెలియడానికి మంగళసూత్రం కడుతున్నారా? అయితే ఇది కట్టుకోకూడదు, అబ్బాయికి కూడా మంగళసూత్రం కట్టాలి. ఇలా రకరకాల అభిప్రాయాలు చక్కర్లు కొడుతున్నాయి. సరే, ఇప్పుడు మనం ఆ విషయాలను చర్చించుకోవడం లేదు. సూత్రం అనేది ఎందుకు, ఏమిటి అని మాత్రం చూద్దాం. విషయాలను స్పష్టంగా చెప్తే విన్నవాళ్ళు అందులో మంచి ఏమిటో నిర్ణయించుకుంటారు. నిర్ణయించుకునే శక్తి వినేవాళ్లకు ఉంది అని నమ్ముతున్నాం. అమ్మాయి మెడలో పెళ్లి కొడుకు మంగళసూత్రం కడుతున్నప్పుడు పురోహితుడు మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంటే భగ్నాభి సుభగే త్వం జీవ శరదశతం అన్న శ్లోకం వరుడితో చెప్పిస్తాడు. ఇది మంత్రం కాదు, శ్లోకం మాత్రమే. దీని అర్థం ఏమిటంటే, నేను బతికి ఉన్నాను అనడానికి ఇది సంకేతం. దీనితో నువ్వు నిండు నూరేళ్లు జీవించాలి. భగ్నాభి సుభగే త్వం జీవ శరదశతం అంటే ఈ తాడు ముడివేయడం వలన నేను జీవించి ఉన్నాను అనడానికి సాక్ష్యం. ఈ తాడుతో నువ్వు నూరేళ్లు నిండుగా జీవించు అని వరుడు చెప్తున్నాడు. ఇలా చెప్పడంలో రెండు విషయాలు కనపడతాయి. ఒకటి, ఆ వధువుని నూరేళ్లు జీవించమని అన్నాడు.
రెండు, ఈ తాడుతో నూరేళ్లు జీవించు అనడం వల్ల తాను కూడా నూరేళ్లు జీవించాలి అని చెప్తున్నాడు. కాబట్టి ఇద్దరికీ కలిపి దీర్ఘాయుష్ను కోరుతున్నాడు. అలా కోరడమే ఈ మాంగళ్య ధారణ యొక్క అర్థం. ఎంతకాలం అతను జీవించి ఉంటే అంతకాలం ఆ తాడు ఆమె మెడలో ఉంటుంది. అంతవరకే. ఆ తాడు ఉండడం వల్ల వాడు బతుకుతాడు అనేది కేవలం మూఢనమ్మకం. వాళ్ళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో, ఆయుష్ ఎంత ఉందో అంతవరకు వాళ్ళు జీవిస్తారు. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉన్నారు, కలిసి జీవిస్తున్నారు అని చెప్పడానికి సంకేతం ఈ మంగళసూత్రం. ఇందులో 16 పోగులు 2 తాళ్ళు ఉంటాయి. అంటే 16 పోగుల్ని 2 తాళ్లుగా పేనుతారు. అలాంటివి అంటే 16 రకాల సౌభాగ్యాలు ఇందులో 16 పోగులు 2 తాళ్ళు ఉంటాయి. అంటే 16 పోగులను 2 తాళ్లుగా పేని 2 సూత్రాలు దాంట్లో వేసి వరుడు వధువు మెడలో కడతాడు. దాని అర్థం 16 రకాల సౌభాగ్యాలు వాళ్ళిద్దరికీ ఒనగూడాలి అని, ఇద్దరు భగవంతుడికి దాసులుగా ఉండాలి అని తెలియజేయడం కోసం ఈ 2 తాళ్లని కట్టడం జరుగుతుంది. దానికి సంకేతంగా ఇది ఉంది. అన్ని పోగులను బాగా పేని 2 తాళ్లుగా చేయడం అంటే ఆ దంపతులు అన్ని విషయాల్లో అలా అల్లుకుపోయి జీవించాలి అని సంకేతంగా చెప్పడం. బాగా పేని ఒక తాడుగా చేస్తారు. అలా 2 తాళ్లను చేసి ఆ రెంటిని వివాహ సమయంలో వరుడు వధువు మెడలో కడతాడు. అంటే వధూవరులు అంతగా కలిసిపోయి 16 రకాల సౌభాగ్యాలను పొంది ఆనందంగా జీవించాలి అని ఉద్దేశం. ఈ వివాహం తర్వాత ఆ అమ్మాయికి అబ్బాయికి కొన్ని మార్పులు ఏర్పడతాయి. మగవాళ్ళు పెళ్లికి ముందు అడ్డ పంచ కట్టుకుంటారు, పెళ్లి తర్వాత కచ్చాపోసి పంచ కట్టుకుంటారు. అలాగే ఆడపిల్లలకు వారి వారి సాంప్రదాయ కట్టు ఉంటుంది. వివాహానికి ముందు ఒడుగు చేసే సంప్రదాయం ఉన్న కుటుంబాల్లో 3 పోగులతో జంధ్యం వేస్తారు. వివాహ సమయంలో ఇంకొక 3 పోగులతో జంధ్యం వేయడం వల్ల మొత్తం 6 పోగులతో జంధ్యం వరుడి మెడలో ఉంటుంది. భర్త వరుడి భుజాల మీద ఉంటుంది. భర్త ఉన్నాడు అనడానికి సాక్ష్యం ఈ మంగళసూత్రం. అందుకే ఆయన లేడు అని తెలియజేయడానికి ఆ తాడు తీసివేయడం జరుగుతుంది. అది ఒక్కటే తీసివేయడం జరుగుతుంది. భర్త లేకపోతే భార్య కట్టు మారదు, భార్య చనిపోతే భర్త కట్టు మారదు.
భార్య చనిపోయిన భర్త యజ్ఞయాగాలు చేయడానికి అనర్హుడవుతాడు. భార్య ఉంటేనే యజ్ఞయాగాలు చేయవచ్చు. రామాయణంలో కూడా రాముడు సీత లేకుండా యజ్ఞయాగాలు చేయాల్సి వచ్చినప్పుడు స్వర్ణ సీతను పక్కన పెట్టుకుని చేశాడు. భార్య లేనప్పుడు భర్త చేయలేని పనులు ఉన్నాయి. అలాగే భర్త లేనప్పుడు భార్య చేయలేని పనులు కూడా ఉన్నాయి. కట్టుకున్న వస్త్రం మారదు, ఆ రూపం ఏమి మారదు. ఆడవాళ్లకు మాంగల్యం ఉండదు. అదొక్కటే ఆయన ఉన్నాడా లేడా అనడానికి సంకేతం. కాబట్టి ఆయన లేనప్పుడు అదొక్కటే తీసేస్తారు. ఒక పురుషుడు స్త్రీకి మాంగళ్యాన్ని కట్టేటప్పుడు దాంట్లో ఒక ఆధ్యాత్మిక చింతన ఉంది. లోకంలో పురుషులందరూ మగ రూపంలో ఉన్న స్త్రీలు, భగవంతుడొక్కడే పురుషుడు. స్త్రీ తుల్యమితరం జగత్ అంటారు. అందరికీ భగవంతుడైన శ్రీమన్నారాయణుతో వివాహం జరుగుతుంది. ఈ వివాహంలో మంగళసూత్రం ఉంటుంది. అంటే అది భౌతికంగా కనపడే తాడుగా కాకుండా మంత్ర రూపంలో ఉంటుంది. ఓం నమో నారాయణాయ అనే 8 అక్షరాల మంత్రం, దాన్నే తిరుమంత్రం అంటారు. దాంట్లో 3 పదాలు, 8 అక్షరాలు. ఓం నమో నారాయణ అనేవి 3 పదాలు, మొత్తం కలిపితే 8 అక్షరాలు ఉంటాయి. అంటే 8 పోగులు 3 తాళ్లతో ఉండేది తిరుమంత్రం. అదే మంగళసూత్రం. అంటే ఇది కంటికి కనపడేది కాదు, మంత్ర రూపంలో ఉండేది. దానితోనే భగవంతుడితో జీవాత్మకు వివాహం జరుగుతుంది. అది భగవంతుడితో జరిగే వివాహానికి సంకేతం. లౌకిక వివాహంలో 16 పోగులను 2 తాళ్లుగా పేని మంగళసూత్రంగా కడతారు. దాన్ని ధరించే మనం ఈ వివాహం చేసుకుంటున్నాం. లౌకికంగా వాళ్ళు ఉన్నారు అనడానికి ఒక సంకేతం. ఇద్దరు దీర్ఘకాలం జీవించాలి అనడం కోసం ఈ మంగళసూత్రం కడుతున్నారు. అలాగే ఆధ్యాత్మికంగా అందరికీ పరమాత్మతో వివాహం జరుగుతుంది. దానికి ఓం నమో నారాయణాయ మంత్రమే మంగళసూత్రం. ఈ విషయం వేదం, శృతి, స్మృతి మొదలైన వాటిలో స్పష్టంగా చెప్పబడ్డాయి. ఇవన్నీ చెప్పే విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాలన్నీ మనసులో నిలుపుకోవడం అనేది సాధ్యం కాదు. దానికి ఒక సంకేతం ఉంటే బాగా గుర్తుంటుంది. అందుకోసం ఈ మంగళసూత్రాన్ని పెద్దలు ఏర్పాటు చేశారు. మంత్రాలు, శ్లోకాలు ఇవన్నీ కళ్యాణ ప్రకరణం. లౌకికంగా భర్త ఉన్నాడు అనడానికి ఒక సంకేతం మంగళసూత్రం. ఇద్దరు దీర్ఘకాలం జీవించాలి అనే శుభకామనకు ఒక సంకేతంగా ఈ తంతు ఏర్పాటు చేయబడింది. భగవంతుడి అనుగ్రహం, అమ్మవారి కృప లోకంలో దంపతులందరికీ పరిపూర్ణంగా దొరకాలి. దంపతులందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, దీర్ఘాయుషుతో అన్యోన్యంగా జీవించాలి అని కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ.